అందరికీ నమస్కారం. Chinna Jeeyar స్వామి గారు ఏదో మాట్లాడుతున్నారు, ఒకసారి విందాం రండి.
కుశలవులు తర్వాత ఎంతవరకు సాగింది ఈ వంశము? రాముడి వంశం. రాముడు అయోధ్యలో పాలించలేదండి. అయోధ్య నగరంలో
రాముడు అయోధ్యలో పరిపాలించలేదా? చాలామంది చెప్పుకుంటున్నారు అయోధ్యను పరిపాలించాడని. ఏమో పెద్దలు చెప్తున్నారు, వినాలి.
రాముడు తన అవతారాన్ని చాలించిన తర్వాత ఎవ్వడూ ఉండలేదు అక్కడ.
అయోధ్యను పరిపాలించిన తర్వాత ఆయన మరి తన అవతారాన్ని విరమించుకున్న తర్వాత లేదా అవతారము ముగిసిన తర్వాత అక్కడ ఎవ్వరు కూడా లేరంట. ఎందుకు లేరో, దానికి గల కారణాలు ఏంటో, ఆయన పరిపాలించినప్పుడు ఉన్న ఆధారాలు ఏంటో కూడా చెప్తే బాగుండేది. ఎందుకో మరి ఈ విషయాన్ని ఎవ్వరు చెప్పరు. మరి అందరిలో సంశయాలేమో అలాగే ఉండిపోతాయి. ఏంటో ఈ పరిస్థితి.
ఇందాక చెప్పారే ఆళ్వారు చెప్పారు, పుల్లు ఎరుంబాది ఒన్నిన్నియే నర్పాలుకు ఉయిత్తనాన్ నాన్ముఖనార్ పెత్త నాటిలే అంటారు నమ్మాళ్వారు. ఈ లోకంలో ఏదో ఒక మనిషి పోయినా ఆ ఊరు ఉంటుంది, ఆ ఊళ్ళో ఉండే మిగతా ప్రాణులు అన్నీ ఉంటాయి. కానీ రామచంద్రుడు వెళ్ళేటప్పుడు అట్లా ప్రతి చీమ దోమ గడ్డి తాను అవతారాన్ని 11,000 సంవత్సరాల తర్వాత చాలించేటప్పుడు తనతో పాటు మొత్తం వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోయాడు.
చీమ దోమ గడ్డి ఇదంతా తీసుకొని పోయిండంట. మీరు నమ్ముతున్నారా ఆ విషయాన్ని? నాకైతే ఇది నమ్మశక్యంగా అనిపించటం లేదు.
ప్రతి చీమ దోమ గడ్డి
ఏంటంటే చీమ దోమ గడ్డి దీన్ని మొత్తం తీసుకొని పోయినట్టు ఆయన పోయేటప్పుడు. ఎక్కడికి చెప్పలేదు, ఎక్కడికి తీసుకెళ్ళిండో. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ఎవరికి నచ్చింది వారు నమ్మండి, కానీ ఇది ఎంతవరకు వాస్తవము, ఎంతవరకు ఇది అవాస్తవము అనే విషయాన్ని ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంది కదా. ఎవరికి అయినా సరే ఏదేమైనా మాకు నచ్చిందని నమ్ముతామంటే ఎవరిష్టం వారిది, వారికి ఎవరికి నచ్చింది వారు నమ్మే స్వతంత్రం ఉన్నది. దేవుడు వచ్చేంత వరకు యేసుక్రీస్తు ప్రభుల వారు త్వరలో ఈ లోకానికి వస్తాడు. వచ్చినప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన తీసుకొని పోతాడు. కాబట్టి ఎవరికి నచ్చింది వారు నమ్మొచ్చు. రేపు న్యాయమైన తీర్పు, జడ్జిమెంట్ డే అనేది ఒకటి ఉంది. అక్కడికి అన్ని విషయాలు వస్తాయి, ఎవరి నమ్మకాలు, అందరి నమ్మకాలు కూడా వస్తాయి అక్కడికి అని నేను అనుకుంటున్నా.
తాను అవతారాన్ని 11,000 సంవత్సరాల తర్వాత చాలించేటప్పుడు తనతో పాటు మొత్తం వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోయాడు.
వాళ్ళందరినీ తీసుకొని పోయిండు. చీమ దోమ గడ్డిని వీళ్ళ అందరినీ, మిగతా అందరినీ కూడా తీసుకొని వెళ్ళిపోయాడట. ఎక్కడికి తీసుకొని వెళ్ళిపోయాడు?
ఈ విషయము మరి చెప్తే బాగుంటుంది. మరి మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కింద ఒకసారి మీరు కామెంట్ చేయండి, ఆయన వీటన్నిటిని కూడా ఎక్కడికి తీసుకొని వెళ్ళాడు.
ఎక్కడి నుంచి? అయోధ్య నగరం నుంచి.
ఎక్కడి నుంచి అండి? అయోధ్య నగరం నుంచి అన్నిటిని తీసుకొని వెళ్ళాడు. ఆయన పరిపాలించాడు 11,000 సంవత్సరాలు అంటున్నాడు. దానికి గల ఆధారం ఏంటి కొంచెం చెప్తే బాగుండేది. రెండవది, ఎక్కడికి తీసుకొని వెళ్ళాడు అది కూడా చెప్తే బాగుండేది. ఇప్పుడు ఆ చీమ, దోమలు, ఈ గడ్డి అంతా ఇప్పుడు ఎక్కడుంది? ఈ విషయము ఒకసారి అందరూ ఆలోచించండి. మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి తప్పకుండా. నాకైతే ఇది నమ్మశక్యంగా లేదు. ఓకే, ఒకవేళ మీకు నమ్మశక్యంగా ఉంటే నమ్మండి, మీ ఇష్టం అది. ఇక ఉందాం. నమస్కారం.